హౌస్లో ఇప్పటికే వరుసగా ఏడు మంది అమ్మాయిలు ఎలిమినేట్ అవగా ఇక ఎనిమిదో వారం సందీప్ అయితే హౌస్ నుండి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు తొమ్మిదో వారం సేమ్ అదే ట్విస్ట్ అయితే హౌస్ లోపల ఏర్పడిపోయింది. అసలైన ఆట ఆడుతూ అల్లరితో అందరికీ చిరాకు తెప్పిస్తున్న శోభా శెట్టి ఈ వారం ఎలిమినేట్ అవ్వడమే కాదు, తన క్యాప్టెన్సీ కంటెండర్లో విజేతగా నిలవడం, అది తన చేతులారా ఈరోజు ఎలిమినేషన్తో పోవడంతో తను స్టేజ్ పైకి వచ్చాక అందరి కోసం మాట్లాడుతూ ఇది ఉల్టా పుల్టా సీజన్, ఏమైనా జరగచ్చు అనుకున్నట్లే జరుగుతూ ఉంటుంది. శోభ మరి నీ క్యాప్టెన్సీని ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావో అని చెప్పగానే మొదటగా శివాజీ పేరు చెప్పుకుంటూ వస్తుంది. శివాజీ హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి తన క్యాప్టెన్సీ కోసం చాలా పోరాడుతున్నారు. అయినప్పటికీ తన హెల్త్ బాగాలేనప్పటికీ రీసెంట్లీ టెన్త్ వీక్ క్యాప్టెన్సీలో తన హెల్త్ కూడా పాడు చేసుకోవడం జరిగింది. అందుకే హౌస్ నుండి వెళ్లే ముందు నా క్యాప్టెన్సీని తనకి ఇచ్చేసి ఒక మంచి పని చేసి వెళ్దాం అనుకుంటున్నాను అంటూ హౌస్లో ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ అయితే తన క్యాప్టెన్సీని వదులుకొని వెళ్ళినట్లు ఇప్పటికే పలు వార్తలు బయటికి వచ్చేసాయి. ఏది ఏమైనా శివాజీ క్యాప్టెన్ అయితే దా లెక్కే వేరుగా ఉంటుంది హౌస్.